Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు వీడియోలో మనం చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు మీ పర్సన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు చూస్తాను, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. Me supporting ఎప్పుడు అలాగే ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ హ్యాపీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Two of Swords, Ace of Wands, the Moon, Page of Wands, Queen of Cups, Nine of Wands, Six of Swords, Nine of Swords అండి. Okay, bottom of the deck వచ్చేసి Three of Cups. Bottom of the deck ప్రకారం మనకి మీ పర్సన్తో మీకు మళ్ళీ రీయూనియన్ అనేది ఉందండి, తప్పకుండా రీయూనియన్ అయితే ఉంది అని చెప్తున్నారనమాట యూనివర్స్. మీరు ప్రజెంట్ టైంలో క్లోజ్ బుక్ అయిపోయారనమాట. ఏం మాట్లాడలేని అండ్ ఎలాంటి సిచ్యువేషన్ ప్రకారం ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. ఓకే, అండ్ మీరు నమ్మిన వ్యక్తి మీకు ఏదో నమ్మక ద్రోహం అయితే చేసి ఉన్నారు. మీ లైఫ్లో మీరు అనుకున్న పార్ట్నర్తో మీకు రీయూనియన్ అయితే ఉంది. సో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని యూనివర్స్ మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, మీరు కోరుకున్న పార్ట్నర్, చాలామంది మీ పాస్ట్ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తున్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. సో మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తారు, వారితో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని మెసేజ్ అయితే ఉందండి. ఓకే, మీరు ప్రజెంట్ టైంలో మీ లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో అదంతా దాని నుంచి మీరు బయట పడడానికి మీ లైఫ్లో ఏదో చాలా చీటింగ్, చాలా మోసాలు అయితే జరిగినాయండి. ఓకే, మీరు నమ్మిన వ్యక్తి కూడా మీకు ఆపోజిట్గా మారడం అయితే జరిగింది. ఆ బాధ నుంచి కూడా మీరు బయటకు రావడానికి చాలామంది ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ టెంపుల్స్కి విజిట్ చేయడం కానీ, గార్డెనింగ్లో టైం స్పెండ్ చేయడం కానీ, అండ్ మీరు డ్రెస్సింగ్ మీద కొంచెం ఫోకస్ చేయడం కానీ, అండ్ మీరు మీ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి అనే విధంగా దాని మీద మీరు చాలామంది ఫోకస్ అయితే చేస్తున్నారండి. ఓకే, చాలామంది మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. ఓకే, మీ లైఫ్ లెసన్ ఏంటిది అనేది మీరు నేర్చుకుంటున్నారనమాట. ఓకే, సో చాలామంది మీరు ఎవరిని నమ్మకూడదు అనే విధంగా మీరు చాలామంది మారుతున్నారండి. ఓకే, మీరు అనుకున్నట్టుగా ఆపోజిట్ పర్సన్ ఉండడం లేదు. సో ఎవరి మీద అంత హోప్ అయితే పెట్టుకోవద్దు, ఎవరి మీద అంత నమ్మకం అయితే పెట్టుకోవద్దు అనే విధంగా మీరు అనేది అయితే మీకు అర్థమైందండి. ఓకే, మీ ఫ్రెండ్స్తో కొంచెం సరదాగా టైం స్పెండ్ చేస్తున్నారు అండ్ కొంచెం మీ ఫ్యామిలీ మెంబర్స్తో అండ్ గార్డెనింగ్లో టైం స్పెండ్ చేస్తా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి మీరు ఆ విధంగానే మీరు నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి. ఓకే, మీ లైఫ్లో ఏదైతే చీటింగ్ అనేది జరిగిందో మీ లైఫ్ మీద చాలా పడకూడని దెబ్బ అయితే పడిందండి. ఓకే, మీ జీవితం మీద మీరు కోలుకోలేని పరిస్థితి అనమాట. ఓకే, ఒక పర్సన్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ విషయంలో కావచ్చు, మనీ విషయంలో కావచ్చు. సో ఆ విషయంలో మీరు చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ని నమ్మి మీరు ఏ విషయంలో అయినా సరే, కానీ అపోజిట్ పర్సన్ అనేది మిమ్మల్ని ఘోరతి ఘోరంగా అయితే ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం అయితే చేసి ఉన్నారండి. దాని నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారనమాట. చాలామంది మీ ముందు దారులు ఉన్నాయి, కానీ ఎలాంటి దారి సెలెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తారేమో అనే భయం ఉందన్నమాట మీకు. ఓకే, మీకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి మీ ముందు, కెరియర్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో మీకు ఆప్షన్స్ ఉన్నాయి కానీ మీరు సెలెక్ట్ చేసుకోవడం లేరు, భయపడుతున్నారు. మళ్ళీ ఏ విషయంలో అయినా సరే మీరు అడుగు ముందుకు వేస్తే మళ్ళీ మోసపోతారేమో అనే విధంగా మీరు భయపడుతున్నారండి. అది పర్సన్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ విషయంలో కూడా కావచ్చు. ఓకే, మీ ముందు ఆప్షన్స్ అనేది చూపిస్తుంది అనమాట. ఒక వర్క్ చేయాలనుకుంటున్నారు కానీ ఇది చేయాలా వద్దా అని భయపడుతున్నారనమాట. అంతకుముందే మీరు పడి పడి లేచి ఉన్నారు. మీరు అనుకున్న వ్యక్తి మిమ్మల్ని ఘోరతి ఘోరంగా నమ్మక ద్రోహం చేసి ఉన్నారు, మీకు మోసం చేసి ఉన్నారు. మీరు కోలుకోలేని పరిస్థితి అయితే మీకు ఏర్పడిందండి. ఓకే, అసలు మళ్ళీ మీరు ఆ సిచ్యువేషన్ నుంచి మీరు కోలుకుంటారా అనేది మీ మీద మీకే డౌట్ అయితే వచ్చిందనమాట. ఓకే, జగిల్ చేస్తున్నారు బాగా. మీ ముందు ఆప్షన్స్ ఉండొచ్చు అండ్ మీరు ఏదో వర్క్ చేయాలనుకుంటున్నారు, పర్సన్ పరంగా కావచ్చు లేదా ఫ్యామిలీ ఆర్ కెరియర్ ఏదైనా ఉండొచ్చు. సో కొంచెం భయపడుతున్నారనమాట. మీరు యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు కానీ భయపడుతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుందండి. ఓకే, మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో ఉందన్నమాట. మేబీ మీ పాస్ట్ పర్సనే ఇక్కడ మీ లైఫ్లోకి మళ్ళీ రావడం అనేది చూపిస్తుందండి. ఓకే, మీకు ఏ పర్సన్ అయితే ఇంకా చీట్ చేసి కానీ మోసం చేసి వెళ్ళిపోయారు, లేదా తను థర్డ్ పర్సన్ని కూడా చూస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, లేదా మీ మాటలు వినకుండా అండ్ అపోజిట్ పర్సన్ అంటే వారి చుట్టుపక్కల వారు కావచ్చు, వారి ఫ్రెండ్స్ కావచ్చు అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వారు ఏదైతే చెప్తారో అదే ఎక్కువగా వినడము అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. సో మిమ్మల్ని ఏ పర్సన్ అయితే ఇగ్నోర్ చేశారో థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ లైఫ్లో, ఓకే, అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు థర్డ్ పర్సన్ మాటలు ఎక్కువగా వినడం అనమాట, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అనమాట. మీరు ఏం చెప్పినా ఈ పర్సన్ నెగటివ్గానే అనుకోవడము, మీరు ఎంత పాజిటివ్గా మాట్లాడినా తనకు నెగటివ్గానే అర్థమవుతుంది అనమాట. సో మీ లైఫ్లో ఏ పర్సన్ అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో ఆ పర్సన్తోనే మళ్ళీ మీకు రీయూనియన్ అయితే చూపిస్తుందన్నమాట. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుందండి. ఓకే, ఫ్యాషన్ అనేది ఉందన్నమాట. ఓకే, ఇద్దరి మధ్యలో. అండ్ మీరు ఈ పర్సన్, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని మోసం చేశారో ఆ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు ఆల్రెడీ ఈ పర్సన్ మీకు మోసం చేస్తారేమో అనేది మీ ఇంట్యూషన్కి అర్థం అవుతుంది. కానీ మీరు ఇదంతా మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారేమో, ఆ విధంగా జరగదేమో అనేది మీకు మీరే అనుకోవడం అనమాట. కానీ మీ మనసుకి ఏదైతే అనిపించిందో అదే ఆ మోసం అయితే జరిగిందనమాట. మీ పార్ట్నర్ పరంగా మీకు ఆల్రెడీ మీ ఇంట్యూషన్ మీకు చెప్తా ఉంది, ఈ పర్సన్ మీకు మోసం చేస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అనే విధంగా మీ మనసు కానీ మీ ఇంట్యూషన్ అనేది మీకు చెప్తా ఉంది. కానీ మీరు నమ్మలేరండి. ఓకే, సో ఆ విషయంలో మీరు చాలా మోసపోయి ఉన్నారు. ఇప్పుడు మాత్రం చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, ఏ పర్సన్ అయితే మీకు మోసం చేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ గురించి 24/7 ఆలోచిస్తా, తను ఏ విధంగా అయితే మోసం చేశారో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ని మీరు చాలా నమ్మారండి. మీ ఇంట్లో వారిని కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరిని నమ్మలేనంతగా ఈ పర్సన్ని నమ్మారు మీరు. కానీ ఆ పర్సన్ మాత్రం మిమ్మల్ని చాలా మోసం చేశారు. సో వారి గురించి ఆలోచించి చాలా బాధపడతా ఉన్నారనమాట మీరు. ఓకే, అండ్ మీ పర్సన్ యంగ్ ఏజ్ పర్సన్ అయినా ఉంటారండి. ఓకే, ఈ పర్సన్కి ఏజ్ ఎక్కువ ఉన్నా సరే 18 ఏజ్ పీపుల్స్ ఎలా ప్రవర్తిస్తారు సో ఆ విధంగా అనమాట. కొంచెం ఇన్మేచ్యూర్ తనం ఉంటుంది అండ్ ఆ విషయం ఎక్కువ ఆలోచన తక్కువ అనే విధంగా అయితే ఉంటుందన్నమాట వారి ఆలోచన. ఓకే, తనకి ఎలా అనిపిస్తే అలా మాట్లాడము అండ్ దాని వలన మీరు ఏదైనా హర్ట్ అవుతున్నారా, మిమ్మల్ని ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారా, ఆ విధంగా తనకు ఆలోచన అయితే రాదండి. తను ఏదైతే చేయాలి అనుకుంటారో అదే చేస్తారనమాట. ఓకే, అది రైట్ are రాంగా ఆ విధంగా తను ఆలోచించరనమాట. ఓకే, ఆ విషయంలో మీరు చాలామంది బాధపడతా ఉన్నారు. ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. తను ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్ళిపోతారో అసలు మీకే అర్థం కాదనమాట. సడన్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు మీ వైపుకి వస్తారో మీకే అర్థం కాదనమాట. ఓకే, మళ్ళీ వచ్చి మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడము అండ్ మళ్ళీ తనకి వేరే ఆప్షన్స్ వచ్చినాయి అనుకోండి, మళ్ళీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారనమాట. కొంచెం కొంచెం ఇగ్నోర్ చేస్తూ ఉండడము, మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు. మీరు చాలా ప్రేమగా ఉంటారు. ఫస్ట్ ఈ పర్సన్ మీకు కలిసినప్పుడు ఎలా ఉంటారో లాస్ట్ వరకు కూడా మీరు అలాగే ఉంటారు. కానీ చేంజెస్ అన్నీ ఈ పర్సన్లోనే అండి. ఓకే, అంటే తను ఒక విధంగా ఉండరు. ఈ పర్సన్ ఒక్క దగ్గర కమిట్మెంట్ ఇచ్చి ఒకటే దగ్గర ఉండే పర్సన్ అయితే కాదనమాట. ఓకే, పరిగెడుతూనే ఉంటారనమాట. అంటే తనకి ఒక్క దగ్గర స్టేబుల్గా ఉండడం తనకి ఇష్టం ఉండదండి. తను పరిగెడతా ఉంటారు, లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉండడం అలాంటి పర్సన్ అనమాట. ఓకే, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగానే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగానే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారనమాట.
ఈ పర్సన్ కూడా మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా అయి ఉంటారండి. ఓకే, మీ లైఫ్లోకి రావాలనుకున్న పర్సన్ తను మిమ్మల్ని మోసం చేస్తున్నారు, కానీ ఈ పర్సన్ నుంచి మీరు బయట పడలేకపోతున్నారండి. ఓకే, తన యాటిట్యూడ్ అనేది అలా ఉంటుందన్నమాట. ఈ పర్సన్ చాలా ఫ్లర్ట్ చేసేస్తారు. అసలు వారి మాటలతోనే, వారి నడవడికతోనే ఫ్లర్ట్ చేసేస్తారనమాట. ఇంకా మీరు నోరు కూడా తెరవలేకుండా చేస్తారనమాట. ఆ విధంగా ఫ్లర్ట్ చేస్తారనమాట. వారి నవ్వుతో కానీ, వారి మాటలతో కానీ, వారి ప్రవర్తన కానీ, యాటిట్యూడ్ కానీ ఏదైనా సరే తను మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయినా సరే మళ్ళీ ఏమీ తెలియనట్టుగా నవ్వుకుంటా మీ దగ్గరికి రావడము అండ్ మిమ్మల్ని మళ్ళీ ఫ్లర్ట్ చేయడము, అంటే వారి మాటల గారడిలో మిమ్మల్ని పడేస్తారనమాట. ఇంకా మీరేం మాట్లాడలేరండి. ఓకే, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరనమాట, ఈ పర్సన్ ఏంటి ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇంత చేంజెస్ అసలు ఏంటిది అంటే ఈ పర్సన్ నిజంగానే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, మిమ్మల్ని వదిలేసి ఉండలేకపోతున్నారు కాబట్టి మళ్ళీ తనే మీ లైఫ్లోకి వచ్చారు అని మీరు అనుకుంటారనమాట. కానీ అక్కడ తనకు అవసరం తీరిపోయింది కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అదే విధంగా సో అది ఆ పర్సన్ బిహేవియర్ అయితే ఉంటుందండి. ఓకే, అంటే ఆపోజిట్ పర్సన్ మీద తనకి ప్యాషన్ అనేది తగ్గిపోవడం, మళ్ళీ మీ వైపుకి తనకు ఫ్యాషన్ అనేది ఎక్కువైపోవడము, ఆ విధంగా అనమాట. ఓకే, ఈ పర్సన్ బిహేవియర్ ఎలా ఉంటుందంటే మీరు ఒక్కొక్కసారి సర్ప్రైజ్ అయిపోతారండి. అంటే మీకు ఈ పర్సన్లో అసలు ఇంత చేంజెస్ ఏంటిది అనే విధంగా ఉంటుందన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగానే వస్తారు. అదంతా ఒక షాకింగ్ అని చెప్పొచ్చు. ఓకే, అండ్ మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. 24/7 ఆలోచిస్తూ ఉన్నారనమాట. తన గురించి మీరు పడుకున్నా అండ్ ఏదైనా వర్క్ చేస్తున్నా అండ్ తన డిపి చెక్ చేస్తా అండ్ తనతో మీరు తీసుకున్న ఇమేజెస్ ఏదైనా ఉన్నాయంటే అవన్నీ మీరు చెక్ చేసుకుంటా తన గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. మీకు ఖాళీ టైం దొరికితే చాలు తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట ఈ పర్సన్ గురించి. ఓకే, కొంచెం మీ జీవితంలో మీకు మనశ్శాంతి అనేది లేదండి. ఓకే, మీ మనసుకి ఇప్పుడు ఎలా ఉందంటే ఈ సిచ్యువేషన్స్ అంతా సాల్వ్ అయిపోయి మీరు హ్యాపీగా ఉండాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేయాలి అండ్ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి. కానీ ఈ మధ్యలో ఇదంతా ఏంది అసలు అనేది మీకు ఏం అర్థం కాని పొజిషన్లో మీరు ఉన్నారు. కానీ మీకు తప్పకుండా విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే ఉందండి. మీరు ఏ పర్సన్ గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లో వస్తారు. కొంచెం టైం పడుతుందండి. ఇక్కడ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చూపిస్తుంది. ఆల్ సైన్స్ అయితే ఉందండి. కాకపోతే మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి ఎనర్జీ ఎక్కువ ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి తన గురించి. అండ్ మీరు ఎమోషనల్ పర్సన్ అండి. ఈ పర్సన్ విషయంలో చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. ఈ లోకంలో మీరు ఎవరికి అంతగా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదు, కనెక్ట్ అవ్వలేరు కూడా. మీ పేరెంట్స్తో కూడా మీరు ఆ విధంగా కనెక్ట్ అవ్వలేదండి. కానీ ఈ పర్సన్తో ఆ విధంగా మీరు కనెక్ట్ అయి ఉన్నారనమాట. తను మిమ్మల్ని గట్టిగా మాట్లాడేసినా మీరు భయపడతారు అండ్ ఏడుస్తారనమాట.
అంటే ఈ పర్సన్ మీద అంత నమ్మకం, ఈ పర్సన్ మీ వ్యక్తి అనే విధంగా మీరు ఆ పర్సన్కి మీరు ఆ విధంగా కనెక్ట్ అయి ఉన్నారు. ఓకే, కానీ ఈ పర్సన్ మాత్రం అవసరం తీరకనమాట తనది. ఓకే, కాబట్టి మీరు ఈ పర్సన్ ఏ విషయంలో అయితే మీకు మోసం చేసి వెళ్ళిపోయారు అండ్ తన ముందు ఆప్షన్స్ ఉండడం వలన కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా చూపిస్తుంది. ఆ విషయంలో అయితే మీరు చాలా మంది హర్ట్ అయి ఉన్నారండి. ఓకే, చాలా హర్ట్ అయ్యారనమాట మీరు ఈ పర్సన్ విషయంలో. ఓకే, అండ్ ఈ పర్సన్ మాత్రం 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ గిల్టీనెస్ ఉందండి. ఓకే, తను ఏదైతే చేశారో ఆ విషయం ఈ పర్సన్కి కూడా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ నాకు ఇంకొక మెసేజ్ ఏం వస్తుంది అంటే మీకు మీ పర్సన్కి ఒక కీట్ కూడా అయి ఉంటారండి. ఓకే, బాయ్ ఉండొచ్చు, గర్ల్ ఉండొచ్చు, మీ ఇద్దరికి కిడ్స్ అయితే ఉన్నారనమాట. సో మీకు కిడ్స్ ఉన్న తర్వాత కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినట్టుగా అయితే చూపిస్తుందండి. మీరు చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, సో దానికి ఈ పర్సన్ ఇప్పుడు గిల్ట్గా ఫీల్ అవుతున్నారు. తను ఏదైతే చేశారో దానికి తను ఇప్పుడు రిగ్రెట్ ఫీలింగ్ అనమాట. తను ఈ విధంగా తప్పు చేశారు అనే విధంగా, అండ్ తనకి కొంచెం కర్మ కూడా వెంటాడుతుందేమో ఫ్యూచర్లో అనే విధంగా కూడా తను భయపడుతున్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ మీరు మాత్రం చాలా ఎమోషనల్గా, చాలా పెయిన్తో, మీ గుండె బరువుతో అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచించారనమాట. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి ఇంకా కొంచెం దూరం ఉండాలి. అండ్ ఈ పర్సన్ ఎప్పుడు వస్తారో, ఎప్పుడు వెళ్ళిపోతారో, ఏ విధంగా హర్ట్ చేస్తారో, ఏ విధంగా మీకు హార్ట్ బ్రేక్ చేస్తారో మీకు ఏం అర్థం కావడం లేదనమాట. కాబట్టి కొంచెం ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారనమాట. తన మీద ప్రేమ లేదా అంటే తన మీద మీకు చాలా ప్రేమ అయితే ఉందండి. ఈ పర్సన్ని మర్చిపోలేరు, మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. మీ లైఫ్లో అదర్ పర్సన్ వచ్చినా, అదర్ పర్సన్తో మీకు మ్యారేజ్ అయినా ఈ పర్సన్ని మాత్రం మీరు మర్చిపోలేరు అనమాట. ఆ విధంగా ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయి ఉన్నారు. ఈ పర్సన్ని మీరు మీ వైఫ్ అండ్ హస్బెండ్ స్థానంలో మీరు చూస్తారండి. తనతో మ్యారేజ్ అవ్వకున్నా సరే తను మీ వ్యక్తి, మీ హస్బెండ్, మీ వైఫ్ ఆ విధంగా చూస్తారనమాట మీరు. కానీ ఈ పర్సన్ మాత్రం మీకు ఆ విధంగా తను మిమ్మల్ని కనెక్ట్ అవ్వలేదు ఇక్కడ. కాబట్టి మీరు చాలా బాధపడుతున్నారండి. మీరు మీ లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో ఈ పర్సన్ని చూశారు, కానీ ఆ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఏదో టైం పాస్కి మాట్లాడినట్టుగా అండ్ మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా ఒకసారి అనిపించడము, అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా ఒకసారి అనిపించడము. ఎందుకు అలా చేస్తారంటే తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి. అక్కడ ఆ పర్సన్తో కూడా తనకి ఏదో సిచ్యువేషన్స్ అనేది నడుస్తూ ఉండడం వలన తను ఈ పర్సన్ మిమ్మల్ని కూడా మూవ్ ఆన్ అవ్వకుండా చేయడము అండ్ ఆ పర్సన్తో కూడా తను ఉండడం అనమాట. ఓకే, ఆ విధంగా కూడా కొంతమందికి అయితే జరిగింది. అండ్ మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి, 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ గురించి ఆలోచించి మీకు అసలు నిద్ర కూడా పట్టడం లేదనమాట.
నైట్ ఆర్ డే మొత్తం ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు మీరు. నిద్ర కూడా పోవడం లేదు. మీరు నిద్రపోదాము అనుకున్న ఏదో ఒకటి ఈ పర్సన్ గురించి ఆలోచన రావడము, కొంతమందికి ఈ పర్సన్ మీ కలలో రావడము, అండ్ కలలో మాత్రం మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా అనిపించడము, అండ్ రియల్గా మామూలుగా మాత్రం ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయడం లేదు, కళ రూపంలో మాత్రం ఆ విధంగా రావడం జరుగుతుందన్నమాట. దాని వలన కూడా మీరు చాలామంది డిస్టర్బ్ అవుతున్నారండి. ఓకే, కొంతమంది ఏదో మీకు ఏదో తెలియకుండానే ఏదో పీడకలలు రావడము, దాని వలన మీకు కొంచెం భయం అనిపించడం అన్నమాట. అండ్ మీరు హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టేసుకోవడము, దాని వలన మీరు చాలా భయపడుతున్నారండి. ఓకే, అసలు ఎందుకు ఇలాంటి పీడకలలు వస్తున్నాయి, ఏం జరగబోతుంది, అసలు ఏంటిది, ఫ్యూచర్ ఏంటిది, అండ్ లైఫ్ ఏంటి ఇలా ఉంది ఈ టైంలో, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అసలు మీ భవిష్యత్తు ఎటువైపు వెళ్తుంది అనే విధంగా మీరు చాలా మంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట మీరు. ఓకే, సో మీ లైఫ్లో ఏదైనా జరిగి ఉండొచ్చండి, కాకపోతే ఈ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అయితే ఉందన్నమాట. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంది అనే విధంగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ప్రజెంట్ టైంలో మీరు ఇంత బాధని అనుభవిస్తున్నారు, అయినా సరే నోరు తెరిచి మాట్లాడడం లేదనమాట. మీ గుండెలోనే దాచుకొని ఉంటున్నారు మీ బాధని. ఆ బాధని మీరు మోస్తా అండ్ మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ కిడ్స్ గురించి చూసే వారికి మాత్రం కిడ్స్ పరంగా మీరు గుడ్ న్యూస్ అయితే వింటారండి. అండ్ మ్యారేజ్ కాని వారికి మ్యారేజ్ ప్రపోజల్ అయితే వస్తుందన్నమాట. అండ్ మీరు ఈ పెయిన్ నుంచి మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకుంటారండి. చాలామంది మీరు లెసన్స్ అనేది నేర్చుకుంటారనమాట తప్పకుండా. ఓకే, అంటే ఇన్ని రోజులు మీరు పిరికిగా ఉన్నారు, ఎవరేమన్నా వారి మాటలు వినడం, వారు ఏం వర్క్ చెప్పినా ఆ వర్క్ చేస్తూ ఉండడం అలాంటిదన్నమాట. కానీ ఇప్పుడు మీరు స్ట్రెంగ్త్ అవుతున్నారు, స్పిరిచువల్గా మీరు ఎదుగుతున్నారనమాట. ఓకే, మీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విధంగా మీ మీద మీరు కొంచెం ఫోకస్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. కాకపోతే ఈ పర్సన్ ఆలోచన నుంచి మీరు బయటకు రావడానికి కొంచెం మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ మీరు డ్రెస్సింగ్ మీద కానీ మీ మీద మీరు ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీరు సరదాగా బయటకు వెళ్ళిపోవడము అండ్ గార్డెనింగ్లో టైం స్పెండ్ చేస్తూ ఉండడము ఆ విధంగా అనమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాను. ఓకేనా, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్ ఏంటి? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్. యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి, కెరియర్ గురించి ఆలోచించండి. మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటే మీ లైఫ్లో మీకు రావాల్సింది తప్పకుండా వస్తాయి. మీ పర్సన్ కానీ అండ్ మనీ ఫ్లో కూడా చాలా బాగుండబోతుంది అనమాట. ఓకే, అండ్ చాలామంది మీరు మీ ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కెరియర్ పరంగా అనమాట, మీకు మంచి ప్రమోషన్స్ వస్తాయా లేదా, మీరు మంచి పొజిషన్కి వెళ్తారా లేదా అంటే తప్పకుండా మీరు మంచి పొజిషన్కి వెళ్తారు అని, తప్పకుండా మీరు మంచి పొజిషన్కి అయితే వెళ్తారు అని చెప్తున్నారండి. Okay, and next message two of వాండ్స్కి clarification. మీ లైఫ్లో న్యూ లవ్ అయితే వస్తుందండి. ఓకే, చాలామందికి ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీకు మెసేజ్ చేయడం లాంటిది అయితే జరుగుతుంది. అండ్ చాలామందికి ఇక్కడ మీ లైఫ్లోకి న్యూ లవ్ అయితే వస్తుందన్నమాట. మీ జీవితం కొత్తగా స్టార్ట్ అవుతుందన్నమాట. కొత్త జీవితం అనేది మీరు స్టార్ట్ చేయబోతున్నారండి. ఓకే, తప్పకుండా ఈ 1 వీక్ లోపల మీ మీద మీరు ఫోకస్ చేయడము, కెరియర్ గురించి ఆలోచించడము, అండ్ మీ లైఫ్లో న్యూ పర్సన్ రావడము, మీకు న్యూ లవ్ రావడము, మీ జీవితంలో మీ జీవితమే కొత్తగా స్టార్ట్ చేయడం మీరు చేయబోతున్నారనమాట. అండ్ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. కానీ మీ పాస్ట్ పర్సన్ వస్తే మళ్ళీ ఇన్మెచ్యూర్ తనం తనలో ఉందండి. ఆ విషయంలో మళ్ళీ మీకు హార్ట్ బ్రేకింగ్ అయితే జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫ్యూచర్కి వచ్చేసరికి ప్రజెంట్లో ఏమీ జరగదు, ఫ్యూచర్లో అనమాట. ఓకే, తను ప్రజెంట్లో వస్తున్నారు, మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అని వస్తారు, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, హ్యాపీగా ఉంటారు. కానీ ఫ్యూచర్ వచ్చేసరికి మళ్ళీ ఏదో తను రాంగ్ డెసిషన్ తీసుకోవడము, దాని వలన మీకు హార్ట్ బ్రేక్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. ఓకేనా? ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది ఈరోజు? మేషరాశి వారు మీ లైఫ్లో ఉన్న నెగటివ్ ఏదైనా ఉంది అంటే దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఏదో విషయంగా మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు బాధపడతారండి చాలా. ఎవరైనా మీకు నమ్మక ద్రోహం కూడా చేయొచ్చు ఈరోజు. అండ్ మిథున రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీరు కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మనీ గురించి అనమాట. మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది, మీరు లోన్ గురించి కూడా ఎక్కడైనా అప్లై చేసి ఉన్నారు, అది వస్తుందా రాదా అంటే అది తప్పకుండా వస్తుందండి. ఓకే. అండ్ సింహరాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి ఈరోజు. ఓకేనా?
అండ్ కన్యా రాశి వారు the hierophant. ఈరోజు మీరు సింగిల్ ఉన్న వారికి ఎంగేజ్మెంట్, మ్యారేజ్ ప్రపోజల్ వస్తాయి. అండ్ మ్యారేజ్ అయిన వారు కలిసి హ్యాపీగా ఉంటారండి. అండ్ కన్యా రాశి వారు కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. ఓకే. అండ్ తులారాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తారండి ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ని ఈరోజు మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు ఈరోజు మీరు చాలా కష్టపడుతూ ఉంటారండి, చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట ఈరోజు మీరు. అండ్ మకర రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లోకి న్యూ లవ్ అయితే వస్తుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. ఓకే. మీ పర్సన్ కూడా మీకు ప్రపోజ్ చేయొచ్చు ఈరోజు. అండ్ మీనరాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.